Good morning friends. Today అయితే ఫ్రైడే అండి. పొద్దు పొద్దున్నే ఇట్లా నిద్రలేయంగానే మంచు చాలా ఉంది. అలాగే మనం నిద్ర లేగంగానే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే బెడ్షీట్లు మడతేయడం అండి. తర్వాత ఇంకే పనైనా చేసుకోవచ్చు. ఇంక బ్రష్ చేసిన తర్వాత ఇట్లా గుమ్మాలకైతే పసుపు రాసి చక్కగా ముగ్గులు అయితే వేసుకున్నానండి. ఫ్రైడే మంగళవారం శుక్రవారం కానీ వస్తే నాకు చాలా బాగా అనిపిస్తుందండి. గుమ్మాలకి పసుపు రాస్తాం కదా, చక్కగా బొట్లు పెడతాం కదా, వాటిని చూస్తేనే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చక్కగా బొట్లు పెట్టుకో పసుపు రాసి చక్కగా బియ్య పిండితో ముగ్గులేసి బొట్లు కుంకుమ బొట్లు పెట్టి అటుపక్క ఇటుపక్క పూలు పెట్టి చక్కగా ఒక కడ్డీగా నిలిస్తే ఇంట్లో కూడా
ఇవి అమ్మవారి పాదాలని చెప్పేసి ఇలా వేసుకోవాలని మాకు పక్కింటి ఆవిడ చెప్పింది. ఇలా వేసుకుంటే మంచిదా కాదా అనేది మాకు కామెంట్ చేయండి.
అయితే ఉంటుందండి. ఆ 2 డేస్ అయితే నాకు చాలా బాగా అనిపిస్తుంది. అట్లా అసలు ఆ గుమ్మాలను చూస్తుంటేనే నాకైతే అసలు ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుందో. ఇలాగైతే నేను చాక్ పీస్తో గీయట్లేదండి. మీరు చాక్ పీస్తో గీస్తున్నారు ఏంటి అని అనుకుంటారేమో. బియ్యపు పిండిని చక్కగా ముద్దలు చేసేసి ఎండలో అయితే ఎండబెట్టి ఆ చాక్ అదే ఆ ముద్దతోటి నేనైతే ఇట్లా చేస్తున్నాను. ఇదైతే బియ్యపు పిండితోటి బొట్లు అయితే పెడుతున్నానండి. అంటే ఇక్కడ గుమ్మాల మీద కూడా బియ్యపు పిండితో వేయచ్చు, కానీ మనం అటు ఇటు నడుస్తాం, మన చీర చెంగుతోనే అటు ఇటు పడిపోతూ ఉంటుందని నేను ఇలా అయితే బియ్యపు పిండిని ముద్దలు చేసి ఎండలో పెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ కాకుండా ఒక గంట 2 గంటలు అట్లా పెట్టారనుకోండి ఎండలో, చక్కగా చాక్ పీస్ లాగా అయిపోతాయి. మనకు కావాల్సినప్పుడు ఇలా గుమ్మాలకి మాత్రం యూజ్ చేస్తే సరిపోతుంది. బాగుంది కదా అండి ఈ ఐడియా. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మాకు కామెంట్ చేయండి. అలాగే చాక్ పీస్లు ఎలా చేసుకోవాలనేది కూడా కామెంట్ చేస్తే నేను అది కూడా ఒక వీడియో చేస్తానండి. అలాగే ప్రతి శుక్రవారం కానీ అమావాస్య రోజు కానీ ఇలా నిమ్మకాయ దెబ్బలకి పసుపు కుంకుమ పెట్టి అటు పక్క ఇటు పక్క పెడితే చాలా బాగుంటుంది. ఈ పువ్వులు అయితే మా పక్కింటి అక్క ఇచ్చింది. పక్కింట్లో పూలు ఉంటే కోసుకొని వచ్చేసాము. ఇంకా వంట అయితే రెడీ చేస్తున్నానండి. ఇక మంచినీళ్ళు కూడా పట్టేసాను. చూడండి గుమ్మం ఎంత అందంగా ఉందో కదా. ఇక్కడ టీ అయితే అయిపోతుంది, అన్నం అయితే అయింది. ఇంకా కర్రీ చేస్తున్నాను. టైం అయితే 7:30. ఇంకా పాప అయితే కాలేజ్కి రెడీ అవ్వాలి కదా, తనకి పొటాటో ఫ్రై చేశాను. మాకు మాత్రం పొటాటో కర్రీ చేశానండి. ఏం లేదండి, దాంట్లో 2 ముక్కలు తీసేసి ఆ అమ్మాయికి ఫ్రై చేస్తాను. ఎందుకంటే కర్రీ అయితే వెళ్ళేది బస్ జర్నీ కదా, సో ఒలికిపోతుందని చెప్పేసి ఇలా 4-5 పీసులు అయితే పక్కకు తీసి ఫ్రై చేసామనుకోండి చక్కగా కలుపుకోవడానికి అయితే బాగుంటుందని చెప్పేసి ఇలా చేస్తాను. ఇక నేను కూడా స్కూల్కి అయితే రెడీ అయిపోయాను. ఇక మా పాప మా వారు కూడా వెళ్ళిపోయారు.
ఇంకా నేను కూడా స్కూల్కి అయితే వెళ్తున్నాను. ఇక ఈవినింగ్ అయితే మా తోడుకోళ్ళ ఇంటికి అయితే వెళ్దామని చెప్పేసి ఈవినింగ్ ఇలా అయితే ఇంకా వెళ్దామని చెప్పేసి చూస్తున్నాము. పాప అయితే జడేసుకొని ఇంకా స్టార్ట్ అయ్యామండి. ఎందుకు వెళ్తున్నామంటే వాళ్ళు హాస్పిటల్ నుంచి వచ్చారు, సో చూద్దామని చెప్పేసి మా తోడుకోడలు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడ ఉసిరి చెట్టు కింద మొత్తం కాయలేనండి. నాకు ఉసిరి చెట్లు అంటే అదే ఉసిరికాయలు అంటే చాలా ఇష్టం. మా తోడుకోడలు అయితే కింద ఒక క్లాత్ పరిచి చక్కగా ఉసిరికాయలు అయితే కొట్టించారు. ఇక్కడ చూడండి కొత్తిమీర చెట్టు, కొత్తిమీర, పుదీనా. ఈ కలర్ చెట్టు మీకు ఏమన్నా ఐడియా ఉంటే మాకు కామెంట్ చేయండి. చామంతి పూలు, పుదీనా చెట్టు అయితే మొత్తం అల్లుకుందండి. మా తోడుకోళ్ళకి చెట్లు అంటే చాలా ఇష్టం. ఇంకో తమలపాకు చెట్టు కూడా వేసింది. నాకైతే కొత్తిమీర కావాలంటే కొంచెం కట్ చేసిస్తుంది. ఇక్కడ ఇవేంటి కరివేపాకు చెట్లు, తెల్ల దేవుడి పూలు అవన్నీ ఉంటాయి కదా, ఇక్కడైతే నాటారండి. ఇక ఇంటికి వచ్చేసరికి ఈరోజు స్టడీ పిల్లలు అయితే వచ్చారు. అలాగే ధ్యానం చేపిస్తానని చెప్పేసి కొందరైతే వచ్చారండి. మా పిల్లలకు కూడా ధ్యానం చేపియండి మేడం అంటే వాళ్ళు ధ్యానం చేపిస్తున్నారు. అంటే మేము అడగకపోయినా వాళ్ళు మేము చేపిస్తామని ఒక 10 మినిట్సే మేడం అంటే ఓకే అని చెప్పాను. మా పిల్లల చేత వాళ్ళు ధ్యానం చేపిస్తున్నారు చూడండి.
సహజమైన శ్వాసనే గమనిస్తున్నాను మిత్రులారా. శ్వాస మీదే ధ్యాస. ఏ నామము లేదు, ఏ మంత్రము లేదు, ఏ తంత్రము లేదు. విశ్వశక్తి. మనం శ్వాసను గమనించడం ద్వారా విద్యార్థులకు వాళ్ళలో అనంతమైన శక్తి ఉంది. ఆ శక్తి అంతా కూడా అపో దీపో భవ. ఎవరి దీపాన్ని వాళ్ళే వెలిగించుకుంటాం. రోజు ప్రతిరోజు పితామహ బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి, ఇంత గ్రేట్ మాస్టర్స్ అయిన మీరే మీ మేడం గారికి ఇంత అవకాశాన్ని ఇచ్చినందుకు thank you, thank you, thank you.
చూసారు కదండి, వాళ్ళు చెప్తుంటే మా పిల్లలు చక్కగా ధ్యానం చేశారు. మీరు కూడా ఒక మీ వయసు ఎంతనో అన్ని మినిట్స్ ధ్యానం చేస్తే సరిపోతుందంటండి, బాగుంటుందంట రిలీఫ్గా.
Close your eyes. Close your eyes.
నేను కూడా ఈ రోజు నుంచి ట్రై చేద్దామని అనుకుంటున్నాను. మీరు కూడా నాతో పాటు ట్రై చేయండి.
శ్వాస మీద ధ్యాస.
ఇంకా మా తోడుకోడలు అయితే ఇవి బీనీస్ కాయలు అంటండి. నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. మీరు కనుక చూసినట్లయితే కామెంట్ చేయండి. ఈ ఫ్రై చేసుకోవచ్చంట, అలాగే టమోటా వేసి కొంచెం మసాలా వేస్తే టేస్టీగా ఉంటుందంటండి. ఇక ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు మా ఛానల్ చూస్తూనే ఉండండి. అంతకుముందు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Please subscribe. ఓకేనా అండి? Bye, good night.